నమస్కారం సురేష్ బాబు గారు.
నమస్కారం అండి వసుంధర గారు.
సురేష్ బాబు గారు, మనకి ఈ డిసెంబర్ మంత్ మొత్తం కూడా కన్యా రాశి వారికి వారి జాతక రీత్యా ఎలా ఉండబోతుంది, వారి యొక్క జాతక ఫలితాలు తెలియజేస్తారా?
సో వసుంధర గారు, మనకి మనిషి పుట్టిన తర్వాత వాళ్ళు చేయాల్సింది నాలుగే నాలుగు పనులు అని చెప్తారంటే, ఒకటి ధర్మము, అర్థము, కామము, మోక్షము. ఈ నాలుగు పనులు చేయటమే మనిషి యొక్క జీవితం. అయితే ఈ పనులు చేయటం అంత ఈజీ కాదండి. ప్రతి దానికి మనకి ప్రతికూల పరిస్థితులు ఎదురవుతూ ఉంటాయి. అయితే ఆ టైంలో మనకి ఎలాంటి ప్రతికూల పరిస్థితులు ఉంటాయి, ఎలాంటి అనుకూల పరిస్థితులు తెలుసుకోవటం ద్వారా ఎక్కడైతే అనుకూలంగా ఉందో మన ఎనర్జీ అంతా అటు పాస్ చేసి, ఎక్కడైతే ప్రతికూలంగా ఉందో అక్కడ మనం జాగ్రత్త తీసుకోగలగాలి.
జాగ్రత్తలు తీసుకుంటాం.
ఇలాంటిది సూచించే ఒక మహర్షులు ఇచ్చిన గొప్ప జ్ఞానం జ్యోతిష జ్ఞానం. ఎవరైతే ఈ రాశి ఫలాలు ఇంటేనే సగం వాళ్ళకి రెమెడీస్ అయిపోతుంది అనమాట. తెలుసుకోగలగాలన్నమాట. Awareness is the fundamental right అని ఇంగ్లీష్లో చెప్తారనమాట. తెలుసుకోవటం అనేది మన హక్కు అనమాట. అలానే ఎలా ఉంది మనకి వాతావరణం తెలుసుకోగలగాలి. ఈసారి కనుక మనం చూసుకుంటే కన్య రాశి వాళ్ళకి డిసెంబర్ 15న సూర్యుడు ధనుసు రాశిలోకి ప్రవేశించడంతో పాటు మనకి ధనుర్మాసం స్టార్ట్ అయిపోతుంది. ఆంధ్ర వాళ్ళకి, తెలుగు వాళ్ళకి ఎక్కడున్నా కానీ సంక్రాంతి పండగ 30th day 30 రోజుల తర్వాత వస్తుంది. అక్కడ నుంచి మనం ప్రతిరోజు ముగ్గులు వేయటం, కళ్ళాపులు చల్లటం, గొబ్బెమ్మలు పెట్టడం, మన ఇల్లే కాదండి టోటల్ ఊరంతా బజార్ అంతా ఎక్కడున్నా కానీ శోభాయమానంగా దివ్యంగా ఉంటుంది.
పండగలాగా చేసుకుంటాం ఈ మాసం మొత్తం. అవును,
ఇలాంటి సందర్భంలో మనకి కన్య రాశి వారికి ఎలా ఉందో చూద్దాం. ఫస్ట్ కన్య రాశి వాళ్ళు అనగానే మనకు అందులో ఎవరు వస్తారంటే ఉత్తర 2, 3, 4 పాదాలు, హస్త 1, 2, 3, 4 పాదాలు, తర్వాత చిత్త 1, 2 పాదాలు కలిగిన వాళ్ళంతా కూడాను మనకి కన్య రాశి కింద వస్తారని చెప్పుకోవాలన్నమాట. మనం పేరు బలంగా కనుక చూసుకుంటే ఎవరైతే పేరు పాపులర్ పేరు యొక్క మొదటి అక్షరం కనుక మనం చూసుకుంటే వాళ్ళకి టో, పా, పి, పు, షం, నా, టా, పే, పో ఈ సౌండ్స్ లేదంటే మోరార్లెస్ ఈ అక్షరాలు అంతా కూడా మనకి కన్య రాశి కింద వస్తుందని చెప్పుకోవాలి. అంటే మనకి ప్రిడిక్షన్ ఎలా ఉంటుంది చెప్పుకోయే ముందు ప్లానెట్ యొక్క గ్రహస్థితి కనుక చూసుకుంటే సూర్యుడు మనం ఇందాక అనుకున్నట్లు 15th ధనుసు రాశిలోకి వెళ్తున్నాడు.
ధనుసు రాశిలోకి వస్తున్నాం.
శుక్రుడు వచ్చేటప్పటికి మకర రాశిలోకి వెళ్తూ ఉన్నారు. మనకి కుజుడు స్తంభనం జరిగి కర్కాటక రాశిలో ఉన్నారండి. వృశ్చిక రాశిలో బుధుడు ఉన్నారు. ఈ నాలుగు యొక్క గ్రహాల స్థితిని అనుసరించి వీళ్ళకి ఎలా ఉందో మనం తెలుసుకోబోదాం. తర్వాత మనకి జ్యోతిష శాస్త్రంలో మనకి సూక్ష్మ గోచారము, లఘు గోచారం అంటారండి.
అవును,
అంటే జస్ట్ లైక్ వార్తల్లో ముఖ్యాంశాలలాగా ఎలా ఉంటుందో ఫటాఫటా అన్ని తెలుసుకోవడం అనమాట. వీళ్ళకి ఫస్ట్ 15 డేస్ ఎలా ఉంటుందంటే మన యాన్షియంట్ స్క్రిప్చర్స్లో ఏం చెప్పారంటే లక్ష్మీ, భూలాభం, రాతి భయం, సుహృతాభివృద్ధి అని చెప్తారనమాట. వీళ్ళకి ఎలా ఉంటుందంటే అండి ఫస్ట్ 15 డేస్లో చాలా దివ్యంగా లక్ష్మి వచ్చే అవకాశం ఎక్కువగా ఉంది. కొన్ని సందర్భాల్లో కొంతమందికి రాకుండా వచ్చి వచ్చినట్టే మిస్ అయ్యే అవకాశం కూడా ఉంది. తర్వాత భూలాభం, ఎవరైతే కనుక రియల్ ఎస్టేట్ వాళ్ళు కానీ ఎవరైనా కనుక చక్కగా భూమి ద్వారా వాళ్ళకి లాభం ఉంటుంది. తర్వాత ఎనిమీస్ ద్వారా వీళ్ళకి కొన్ని ఛాలెంజెస్ ఎదురయ్యే అవకాశం ఎక్కువగా ఉంది. అయితే ఫ్రెండ్స్ ద్వారా చాలా అభివృద్ధి జరిగే అవకాశం ఎక్కువగా ఉంది ఈ ఫస్ట్ 15 డేస్లో. నెక్స్ట్ 15 డేస్ ఎలా ఉంటుందంటే వీళ్ళకి మానహాని, భూలాభం, రాతి భయం, పుత్రలబ్ధం, రెండు పాజిటివ్గా ఉన్నాయి, రెండు నెగిటివ్గా ఉన్నాయి.
రెండు నెగటివ్గా
కరెక్ట్. తర్వాత ఎలాంటి నెగిటివ్ ఉందంటే మానహాని, డిజానర్, వాళ్ళకి అగౌరవం జరిగే సంఘటనలు ఎక్కువ అవకాశం ఉంది. ఇది కూడా డేట్లు ఎప్పుడండి, 16th నుంచి 26 ఈ 10.
26 వరకు.
తర్వాత భూలాభం, వీళ్ళకి కొంతమందికి కొంత భూలాభం వస్తుంది, కానీ వివాదాలు జరిగి పోస్ట్ పోనే అవకాశం ఎక్కువగా ఉంది కాబట్టి మీరు అధైర్యపడవద్దు, డీల్ అయితే అవుతుంది కొంచెం.
ఓకే, అవుతుంది కానీ డిలే అవుతుంది,
కరెక్ట్. తర్వాత వీళ్ళకి రాతి భయం, ఛాలెంజెస్, ఎనిమీస్ నుంచి కొంచెం ఆటంకాలు కలిగించే అవకాశం ఎక్కువగా ఉంది. పుత్రుల ద్వారా చాలా బాగుంటుంది, కానీ కొంతమందికి వాళ్ళకి హెల్త్ విషయంలో కాంప్లికేషన్స్ వచ్చే అవకాశం ఎక్కువగా ఉంది కాబట్టి కొంచెం జాగ్రత్త తీసుకుంటే బాగుంటుంది.
జాగ్రత్తలు తీసుకోవాలి.
ఇదంతా మనకి సూక్ష్మ గోచారం అని చెప్పుకోవాలన్నమాట. నెక్స్ట్ మనకి సూర్యుడు, ఒక్కొక్క గ్రహం యొక్క స్థితిని కనుక చూసుకుంటే సూర్యుడు వీళ్ళకి చాలా యోగ్యతని కొన్ని ఛాలెంజెస్తో పాటు కూడా తీసుకుని వస్తున్నారు. ఫస్ట్ మనకి వీళ్ళకి ఏ విషయంలో బాగుంటుందో చూద్దాం. సూర్యుడు వచ్చేటప్పుడు వీళ్ళకి ధనలాభాన్ని తీసుకొస్తాడు, వస్త్రలాభాన్ని తీసుకొస్తాడు, ఆరోగ్యాన్ని ఇస్తాడు. సూర్యుడు అంటేనే మనకి ఆరోగ్య ప్రదాత.
అవును,
తర్వాత అధికారులను కలవటం, పెద్దలతో చక్కగా మాట్లాడటం, కార్యసిద్ధి, ఏదైనా కనుక పనులు అనుకుంటే వీళ్ళకి పర్టికులర్గా 16th నుంచి 26 మధ్యలో సూర్యుని యొక్క ప్రభావం ఎక్కువగా ఉంటుందండి. ధనుసు రాశి జాయిన్ అయిన వెంటనే ఈ టైంలో వీళ్ళకి అనుకున్న పనులు అనుకున్నట్టు విధంగా ఉంటాయి.
అనుకున్నట్టుగా జరుగుతాయి.
వీళ్ళు కనుక ఏదైనా కనుక ఈ మంత్లో కనుక ప్లాన్ చేసుకొని ఆ టైంలో కనుక షెడ్యూల్ చేసుకుంటే సక్సెస్ ఖచ్చితంగా సక్సెస్ వస్తుంది. ఎలాంటి విషయాల్లో అధికారులు కలవటంలో కానివ్వండి, తర్వాత వాళ్ళ యొక్క అధికారాన్ని ప్రదర్శించడంలో కానివ్వండి, ప్రమోషన్స్ కానివ్వండి, చాలా యోగ్యతనిస్తుందని చెప్పుకోవాలి. వీళ్ళకి ఛాలెంజెస్ ఎక్కడ ఉంటుందంటే ప్రొఫెషన్లో చాలా బాగుంటుంది, ఇంట్లో కొంచెం ప్రాబ్లంగా ఉంటుంది.
ఓకే,
సో ఇంట్లో ఎలాంటి ప్రాబ్లం అంటే ఇంట్లో కొంచెం భయం కలగటము, టయానికి భోజనంలో టయానికి చేయకపోవటం, ఎక్కడైనా కనుక దూర ప్రయాణాలు కనుక చేస్తే ఆటంకాలు రావటం, అప్పులు కనుక ఎవరైనా చేస్తుంటే ఈ టైంలో వాళ్ళకి కొంచెం ఛాలెంజింగ్గా ఇబ్బందులు వస్తాయి.
ఇబ్బందులు అవుతుంటాయి,
సో ఈ ప్రకారంగా మనకి ఏమంటారంటే సంసారంలో ఇబ్బంది అంటే ఒక రకంగా చెప్పాలంటే సూర్యుడు ప్రొఫెషన్లో చాలా డిగ్నిటీని, సక్సెస్ని ఇస్తే ఇంట్లో కొంచెం ఛాలెంజెస్గా ఉన్నాయి కాబట్టి కొంచెం ప్లాన్ చేసుకోవాల్సి ఉంటుంది. తర్వాత మనకి కుజుడు నెక్స్ట్ ప్లానెట్ అందరికీ బాగా ఇన్ఫ్లుయెన్స్ చేసి అది వీళ్ళకి కూడా మిక్స్డ్గా ఉన్నారండి. కొన్ని విషయాలు చాలా పాజిటివ్గా ఉన్నారు, కొన్ని ఛాలెంజెస్ ఉన్నాయి. వీళ్ళు తెచ్చే అదృష్టం ఏమంటారంటే ఫస్ట్ వస్త్ర ధన ధాన్య లాభం. చూడండి, వస్త్రాలు వస్తే ధనం వస్తుంది, ధాన్యం వస్తుంది, చక్కగా ఉంటుంది. తర్వాత కీర్తికి మనసుకు చాలా చక్కగా ఆహ్లాదకరంగా ఉంటుంది. వీళ్ళు ఒక అద్భుతం ఏమంటారంటే పుణ్యకార్యాలు ఎక్కువగా చేస్తారు.
చేస్తుంటారు.
చూడండి, ధనుర్మాసం ఇంకా వాళ్ళకి కావాల్సింది చేస్తారు కదా, వాళ్ళకి నేచర్ అనుకూలం కాదు.
అవును,
నూతన వస్తు సేకరణ, ఏదైనా కనుక ఈ టైంలో షాపింగ్లు చేయటం, బంగారం కొనటం, కార్లు కొనటం, ఏదైనా కనుక వాళ్ళకి ఎప్పటిదాకా చేయాలని కనుక ఉంటే ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కళ్ళు వెంటనే డైరీ తీసుకొని నోట్ చేసేసుకొని కొనుక్కోండి.
అవి నెరవేరుతాయి.
తర్వాత వివాదరహితంగా ఉంటారు. తర్వాత అన్ని వారికి అనుకూలంగా పనులు చేస్తూ ఉంటారు. ఇదంతా మనకి కుజుడు తీసుకొస్తున్న పాజిటివ్ చేస్తారు.
పాజిటివ్నెస్.
వీళ్ళకి మార్స్ వచ్చేటప్పటికి కొన్ని ఛాలెంజెస్ చేస్తారండి. వాళ్ళకి వచ్చేటప్పటికి హెల్త్ రిలేటెడ్ కాంప్లికేషన్స్ ఎక్కువగా ఉండే అవకాశం ఎక్కువగా ఉంది. ఎలాంటి ప్రాబ్లం అంటే దేహంలో బలం తగ్గటము, తర్వాత చేపట్టిన పనులు చెడిపోవటము, తర్వాత దుర్మార్గులతో సహవాసం ఎక్కువగా ఉంటుంది, అధికారుల వల్ల అసంతృప్తి, వీళ్ళు కఠినంగా మాట్లాడి తర్వాత అవమానాలు, ధననాశం అయ్యే అవకాశం ఎక్కువగా ఉంది. సో అందుకని వీళ్ళు కుజుడి విషయంలో కొంచెం హెల్త్ కాంప్లికేషన్స్ వాళ్ళని వాళ్ళని చూసుకోవటం ఎక్కువగా ఉండాలి. తర్వాత మీ మైండ్ కంట్రోల్లో ఉండాలి. It's all your స్వయం కృతాపరాధం. అంటే ఒక సైడ్లో వాళ్ళు చాలా బాగున్నా ఇంటర్నల్గా వీళ్ళకి నెగిటివ్గా ట్యూన్ ఇబ్బందులకి ప్రమోట్ చేస్తూ అవకాశం ఎక్కువగా ఉంది కుజుని వాళ్ళు అనమాట.
ఇబ్బందులు వస్తూ ఉంటాయి.
మనకి శుక్రుడిని చూద్దాం. శుక్రుడు వచ్చేటప్పటికి మనకి భోగకారకుడు, కామకారకుడు, తర్వాత భార్యాభర్తల మధ్య అన్యోన్యానికి సంబంధించి సుఖకారకుడు అని చెప్తారనమాట. వీళ్ళు చాలా అద్భుతంగా వీళ్ళకి హెల్ప్ చేస్తున్నారు ఈ కన్యరాశి అని చెప్పాలన్నమాట. ఫుల్ 100% వీళ్ళకి పాజిటివ్ ఇస్తున్నారు. ఏం చెప్తారంటే ఫస్ట్ వీళ్ళకి అటెన్షన్ పే చేసినంటే బంగారపు వస్తువులు కొనే అవకాశం చాలా చాలా ఉంది. ఇందాక కూడా బంగారం వచ్చింది, ఇప్పుడు కూడా మళ్ళీ కూడా బంగారం వచ్చేస్తుంది.
అవును, ఇప్పుడు కూడా వచ్చింది.
కాబట్టి కన్య రాశి వాళ్ళు 100% రాసి పెట్టుకోండి, ఖచ్చితంగా ప్లాన్ చేసుకోండి. ప్లాన్ కాదండి, మీరు ప్లాన్ సంకల్పం తీసుకుంటే కొనేసుకుంటారు కూడా. తర్వాత స్త్రీల ద్వారా సౌఖ్యం ఉంటుంది, ధాతు వృద్ధి, పుత్రుల వలన సౌఖ్యము చక్కగా ఉంటుంది. తర్వాత 11th హౌస్లో ఏముంటుందంటే ఇష్టమైన కార్యక్రమాల్లో పాల్గొంటారు, క్షీర అన్న భోజనం, చక్కగా స్వీట్స్ అవన్నీ తింటారు, మిత్రులతో లాభము, కుటుంబ శాంతి, ధన లాభము, జయము కలుగుతుంది. చూడండి కన్యరాశి వాళ్ళకి చాలా బాగుందని మనం చెప్పుకోవాలన్నమాట.
చాలా బాగుంది.
మనకి జ్యోతిష శాస్త్రంలో అంగగోచారం అని ఒక కాన్సెప్ట్ ఉంటుందండి. ఇది కాన్సెప్ట్ జనరల్గా ఎవరు చెప్పరు.
చెప్పరు.
ఇందులో నక్షత్రం వైజ్ కూడా మనకి బాగా డీటెయిల్స్ ఎనాలిసిస్ ఇందులో చేయొచ్చు.
సురేష్ బాబు గారు, మరి కన్యా రాశి గురించి అయితే మనం వివరాలు తెలుసుకున్నాం కదా, మరి అందులో మళ్ళీ నక్షత్రాల వైజ్ గా మనకి ఏ ఏ నక్షత్రం వారికి ఎలా ఉండబోతుంది అన్న విషయాలను తెలియజేస్తారా?
అదేనండి, ఇందాక మనం అనుకున్నట్టు అంగగోచారం సిస్టమ్ ద్వారా నక్షత్రం ప్రకారం కూడా చేసుకోవచ్చు. ఇది ఇంకా బాగా మనకి క్లూస్ వస్తాయి నేచర్ నుంచి, ఎలా ఏ విషయంలో పాజిటివ్గా ఉండాలి, ఏ విషయంలో ఛాలెంజెస్ ఉంటాయి అనేది. ఇందులో మనం చూసుకుంటే ఉత్తర పాల్గొనే వాళ్ళకి 4 విషయాలు గమనించుకుంటే 2 చాలా పాజిటివ్గా ఉన్నాయి, 2 కొంచెం అంటే ఛాలెంజింగ్గా ఉన్నాయి. ఫస్ట్ పాజిటివ్గా ఏమున్నాయి అంటేనండి, ఈ మంత్ అంతా వీళ్ళు ఏ పని చేసినా జయం వీళ్ళు సొంతం అవుతుంది, మంత్ అంతా క్షేమంగా ఉంటారు. ఛాలెంజెస్ ఎక్కడ ఉంటుందంటేనండి, వీళ్ళకి ఏదో ఒక సిచ్యువేషన్లో అతిగా భయపడే అవకాశం ఎక్కువగా ఉంది. ఆ భయాన్ని తీసేసుకోండి.
ఓకే,
యోగా మెడిటేషన్ చేయడం చాలా ఇంపార్టెంట్. అందరితో కలబడి ఉంటే ఆ భయం పోతుంది. ఇంకొక ప్రాబ్లం ఏమంటే వీళ్ళకి బంధనం, ఏదో ఒక విషయంలో కరెక్ట్ ఆటంకాలు కంటే కూడా ఎలా వెళ్ళాలి అని ఒక డైరెక్షన్ లెస్ లేకుండా ఉంటారు.
ఆటంకాలు వస్తుంటాయి. ఓకే, క్లారిటీ ఉండదు.
అంటే ఏదో ఒక సందిగ్ధతలో, కరెక్ట్ క్లారిటీ ఉండదు, ఎలా చేస్తే బాగుంటుంది, ఎలా వెళ్ళాలి అని ఒక సందిగ్ధతతో ఎక్కువ ఆలోచిస్తూ ఉంటారన్నమాట. ఇలాంటి దీనికి సొల్యూషన్ ఏమంటేనండి, గురువులను కలవటము, కన్సల్టెంట్ని కలవటం, ఎక్స్పర్ట్స్ని కలవటం, పెద్దవాళ్ళని కలవటం, లేదంటే జ్యోతిష పండితులను కలవటం, ఇలా కనుక చేస్తే వాళ్ళు అనాలిసిస్ చేసి ఎలా వెళ్తే బాగుంటుంది అనేది గైడెన్స్, దాని తర్వాత డెసిషన్ తీసుకొని ముందుకు పోవచ్చు. ఇదే విధంగా మనకి హస్తా నక్షత్రం వాళ్ళు కనుక చూసుకుంటే వీళ్ళకి 5 విషయాల్లో 3 విషయాలు చాలా బాగుంది, 2 విషయాలు ఛాలెంజింగ్ ఉంది. పాపం హస్తా నక్షత్రం వాళ్ళకి ఇప్పటివరకు సరిగా లేదు, ఇప్పుడు ఈ మంత్ వీళ్ళకి చాలా బాగుంటుంది. వీళ్ళకి ఏ విషయంలో బాగుంటుంది అంటే ఫస్ట్ జయము, క్షేమము, ధనలాభము. అంటే జయం ఉంటుంది ఏ పని చేసినా, క్షేమం ఉంటుంది, ధనలాభం ఉంటుంది. సో మేజర్గా ఉన్న పాయింట్స్ అంతా వీళ్ళకి చాలా హ్యాపీగా ఉంది. ఎక్కడ ఛాలెంజ్ వస్తుందంటే వీళ్ళకి భయము, బంధనము. ఎక్కడో ఒక చోట అతిగా భయపడిపోయే అవకాశం ఉంది కాబట్టి భయపడక అవసరం లేదు. రెండోది, ఏదో ఒక సిచ్యువేషన్లో ఎలా వెళ్తే బాగుంటుంది, దిక్కు తోచని స్థితిలో డైరెక్షన్ లెస్గా ఉండి ఒక ఉత్సాహం లేకుండా ఉంటారనమాట, ఎనర్జీ లేకుండా ఉంటారనమాట. ఇలాంటి సిచ్యువేషన్లో వీళ్ళు కనుక ఎక్స్పర్ట్స్ని, మెంటార్స్ని కనుక కలవగలిగితే, వాళ్ళతో చర్చించిన తర్వాత డెసిషన్ తీసుకుంటే దాదాపు వెళ్తే చాలా బాగుంటుంది. మనం ఫైనల్గా ఇదే రాశిలో చిత్తా నక్షత్రం వాళ్ళు కూడా ఉన్నారండి. చిత్తా నక్షత్రం వాళ్ళకి వీళ్ళకి 4 విషయాల్లో 3 విషయాలు సూపర్గా ఉంది, ఒక్క విషయంలో బాగాలేదు. యాక్చువల్గా చిత్తా నక్షత్రం వాళ్ళకి చాలా బాగుంది. ఈసారి ఎవరైనా చిత్తా నక్షత్రం వాళ్ళు పుడితే చాలా చక్కగా అద్భుతంగా పండుగలన్నీ సెలబ్రేట్ చేసుకోవచ్చు. అంతేకాదు మీ కుటుంబంలో మీరే పాజిటివ్ ఎనర్జీ కూడా. ఈ చిత్తా నక్షత్రం వాళ్ళు జయము, క్షేమము, ధనలాభము. వీళ్ళకి ఏ పని చేసినా జయం ఉంటుంది, కలిసి వస్తుంది, క్షేమంగా ఉంటారు, ధనలాభం ఉంటుంది.
కలిసి వస్తుంది,
లాస్ట్లో వీళ్ళకి ప్రాబ్లం ఏంటంటేనండి భయం. ఏదో ఒక సిచ్యువేషన్లో ఇది కూడాను లగ్జరీకి సంబంధించి లేదంటే ఆపోజిట్ సెక్స్ వాళ్ళకి సంబంధించి కానివ్వండి, ఇలాంటి విషయాల్లో ఒక్క చోట వీళ్ళు భయంగా ఫీల్ అయ్యే అవకాశం ఎక్కువగా ఉంది కాబట్టి అది భయం భయమే కాబట్టి ఇది మెంటల్ ఫ్యాకల్టీ స్ట్రాంగ్గా ఉంటే కనుక చిత్తా నక్షత్రం వాళ్ళకి ఈ మంత్ చాలా బాగుందని మనం చెప్పుకోవాలండి. తర్వాత మనకి కొన్ని మృత్యు నక్షత్రాలు అంటారు, అంటే సెన్సిటివ్ పాయింట్స్ ఉంటాయి. అంటే వీళ్ళకి ఏమి ఉండదు, బట్ వేరే నక్షత్రం మీద పాపగ్రహాలు ఉండటం వల్ల ఆ ఇంపాక్ట్ కూడా వీళ్ళకి పడుతుంది.
ఇంపాక్ట్ వీళ్ళ మీద.
అలా ఉత్తర ఫాల్గుని నక్షత్రం వాళ్ళకి జనవరి ఫస్ట్ 2 వీక్స్లో హెల్త్ కాంప్లికేషన్స్ వచ్చే అవకాశం ఎక్కువగా ఉంది. ఉత్తర నక్షత్రం వాళ్ళకి శుక్రుడు నుంచి ప్లస్ సూర్యుడి నుంచి కూడా కొన్ని ఛాలెంజెస్ అవకాశం ఎక్కువగా ఉంది. వీళ్ళకి కొంచెం ఎలా అంటేనండి గాయాలయ్యే అవకాశం ఎక్కువగా ఉంది. వాళ్ళ బ్లడ్ను వాళ్ళే చూసుకుని చిన్న చిన్న గాయాల అవకాశం ఎక్కువగా ఉంది. దానికి జాగ్రత్తగా ఉండాలి.
హెల్త్ పరంగా కొంచెం జాగ్రత్తలు తీసుకోవాలి.
డ్రైవింగ్ చేసినా కానీ, ఏదైనా పని చేస్తున్నా కానీ, అంటే ఫిజికల్గా ఏదైనా యాక్టివిటీ చేస్తున్నా కానీ కొంచెం కాషియస్గా ఉంటే చాలా బాగుంటుంది. ఉత్తర ఫాల్గునే వాళ్ళకి, జ్యేష్ఠ నక్షత్రం వాళ్ళకి సూర్యుని వల్ల హెల్త్ కాంప్లికేషన్స్ ఎక్కువగా ఉంది. బట్ ఓవరాల్గా వీళ్ళు రాంగ్ డెసిషన్ తీసుకునే అవకాశం ఎక్కువగా ఉంది. ఎందుకంటే బంధించబడి ఉన్న బంధనం ఉంది కాబట్టి వీళ్ళకి మనకి రెమెడీస్ ప్రకారంగా కనుక ఏమైనా కనుక చేసుకుంటే చాలా బాగుంటుంది. ఇంకా
ఈ కన్యా రాశి వారికి అదే విధంగా కన్యా రాశిలో ఉన్నటువంటి నక్షత్రాల వాళ్ళకు కూడా ఎలా ఉందో తెలియజేశారు కదా. మరి వీళ్ళకు ఉన్నటువంటి ఈ చిన్న చిన్న దోషాలకి ఏమైనా పరిహారాలు ఉన్నాయో తెలియజేస్తారా?
వీళ్ళకి అన్నీ బాగున్నాయండి. యాక్చువల్గా ఒక రకంగా చెప్పాలంటే చాలా రోజుల తర్వాత కన్యరాశి వాళ్ళకి బాగుంది. ఇందులో ఇంకా వీళ్ళకి ఏదైనా కనుక చేసుకోగలిగితే సూర్యుని వల్ల, కుజుని వల్ల ప్రాబ్లమ్స్ ఎక్కువగా ఉన్నాయి కాబట్టి, అంటే మిక్స్డ్ రిజల్ట్గా ఉంది కాబట్టి సూర్యుని వల్ల ఏం చేస్తారంటే వీళ్ళకి పితృ లాంటి తండ్రి లాంటి వాళ్ళ దగ్గర సమ్ బ్లెస్సింగ్స్ తీసుకొని చేసినా చాలా బాగుంటుంది.
పెద్దవాళ్ళ దగ్గర
తర్వాత సూర్యునికి ఉపాసన, మనకి లేడీస్ అయితే సూర్యుడికి ఆర్ఘ్యం చేసిన, లేదంటే అగ్ని కార్యం చేసిన, అగ్నిహోత్రం చేసిన, గాయత్రి మంత్రం చెప్పేసిన, సూర్యుడికి సంబంధించి ఆదిత్య హృదయం చదివినా కానీ గోధుమలు ఆదివారం రోజున ఆవులకి తినిపించినా కానీ వీళ్ళకి చాలా శుభం ఉంటుంది. అంటే నెగటివ్ ఎనర్జీ పోయేసి మనం అనుకున్నది పోయి పాజిటివ్ వచ్చేస్తుంది.
పాజిటివ్ వస్తుంది.
ఇదే విధంగా మనకు కుజునికి వచ్చేటప్పటికి వీళ్ళకి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి స్తోత్రం కానివ్వండి, లేదంటే సుబ్రహ్మణ్య సంబంధించిన సూక్తం కానివ్వండి, ఇవి సర్ప సూక్తం కానీ ఏదన్నా కనుక మంత్రం చదువుకున్నా, లేడీస్ అయితే అంత పెద్ద పెద్ద మేము చేయలేము అనుకున్న వాళ్ళకి జంట పాములు ఉంటాయి కదండి, అశ్వత్థ కట్ట లేదంటే అశ్వత్థ మరం అంటారు అనమాట కదా, నాగులు కట్ట అంటారు కదండి, నాగులు కట్ట అంటారు కదా, అలా అక్కడ ప్రదక్షిణం చేసేసి ఒక దీపారాధన చేసుకోగలిగితే ఆ మానసిక అంతా పోతుందండి.
అవును, నాగులు.
చిత్తా వాళ్ళకి ఏమి చేయని అవసరం లేదు. యాక్చువల్గా ఎంత సాధ్యమైతే అంత సాధ్యంగా ఓం నమః శివాయ మంత్రం కనుక చదువుకుంటే, జపం చేస్తే వాళ్ళకి చాలా బాగా కలిసి వస్తుందండి.
అలాగే అండి, మరి ఈ కన్యా రాశి వారి యొక్క వివరాలన్నీ తెలియజేసినందుకు ధన్యవాదాలు.
ధన్యవాదాలండి.
చూసారు కదండి, మరి కన్యా రాశి వారికి డిసెంబర్ మంత్ మొత్తం కూడా ఎలా ఉండబోతుంది అన్న విషయాలన్నీ కూడా సురేష్ బాబు గారు మనకు తెలియజేశారు. అందులో ఉన్నటువంటి నక్షత్రాల వైజ్ కూడా ప్రతి ఒక్కరికి ఎలా ఉండబోతుంది అన్న విషయాలను తెలియజేస్తూనే వారికి పరిహారాలను కూడా తెలియజేశారు కదా. మరి ఈ వీడియో కనుక మీకు నచ్చితే ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.